మహాత్మా గాంధీ కలలు కన్న స్వరాజ్యాన్ని నేడు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థ ద్వారా నెరవేర్చారని, దేశానికి ఆదర్శమని రాజంపేట ఎమ్మెల్యే మేడ వెంకట మల్లికార్జున్ రెడ్డి అన్నారు. శుక్రవారం మండల కేంద్రమైన ఒంటిమిట్టలోని షాదీఖానాలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముందస్తు పుట్టినరోజు వాలంటీర్లకు తన సొంత నిధులతో ఎంఆర్కేఆర్ కన్స్ట్రక్షన్ సంస్థ ఆధ్వర్యంలో ఒంటిమిట్ట మండల వైసీపీ కన్వీనర్ గజ్జల శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో 175 మంది వాలంటీర్లకు 2 జతల దుస్తులను పంపిణీ చేశారు. ఈ పంపిణీ కార్యక్రమానికి రాష్ట్ర గిడ్డంగుల డైరెక్టర్ ఆకేపాటి వేణుగోపాల్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. వాలంటీర్లు ఎంతో కష్టపడి ఈ 4.5 ఏళ్లు సంక్షేమ పథకాలు అందించిన ఘనత వాలంటీర్లకే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గిడ్డంగుల డైరెక్టర్ ఆకేపాటి వేణుగోపాల్ రెడ్డి, మండల YCP convener Gajjala Srinivasulu Reddy, Pennaperu MPTC Mummadi Narayana Reddy, Chenchugaripalli Erraballi Subbareddy, Chenchugaripalli RM Chandrasekhar Reddy, Cheluru Seshareddy, cooption member Rafi, minority నాయకులు షేక్ జస్మతుల్లా, డీలర్ మస్తాన్, తాజుద్దీన్, మసీదు మతనవలి సత్తార్, పెద్ద ఎత్తున వైసీపీ కార్యకర్తలు, వాలంటీర్లు పాల్గొన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. ఉన్నటువంటి మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మానస పుత్రిక అయినటువంటి వాలంటీర్ వ్యవస్థను వారు చేసిన సేవలకు ఏదో విధంగా మనం కూడా కొద్దిగా కృతజ్ఞత తెలుపుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క సమావేశాన్ని ఏర్పరచమని చెప్పి పెద్దలు ఆకేపాటి అమర్నాథ్, ఆకేపాటి వేణుగోపాల్ రెడ్డి గారికి, అలాగే ఎంపీడీఓ గారికి, మండలంలో ఉన్నటువంటి మన ఎంపీటీసీ సభ్యులకు, సర్పంచులకు, అధికారులకు అందరికీ చెప్పి వారికి ఏదో విధంగా మనం వారు చేసిన సేవలకు మెచ్చి మనం ఏదో ఒక కార్యక్రమంలో వారికి ఏదో చేయాలని చెప్పి ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమం తలపెట్టడం జరిగింది. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థను మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఎంత పకడ్బందీగా గ్రామాల్లో సేవ అందించడానికి ఉపయోగిస్తున్నామో మనకందరికీ తెలుసు, చూస్తున్నాం. ఆయన టోటల్ గా స్టేట్ లో ఎక్కడ, దేశంలో ఎక్కడ లేని విధంగా మహాత్మా గాంధీ కలగనటువంటి గ్రామ స్వరాజ్యాన్ని ఆంధ్రప్రదేశ్ లో మన మహాత్మా గాంధీ, అభినవ మహాత్మా గాంధీ అనేటువంటి నాకు మన ముఖ్యమంత్రి గారు ఈ వాలంటీర్ వ్యవస్థను తేవడం జరిగిందని చెప్పి మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఈ తరుణంలో ఈ రోజు మనం చూస్తుంటే వాలంటీర్లు ఎంత మంచి అద్భుతమైన మంచి కార్యక్రమం చేస్తున్నారో, మన ప్రజల సౌకర్యాలు మెరుగుపడే విధంగా ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారో మనకు అందరికీ తెలుసు. ఈ విధంగా ఎత్తుకుంటా పోతే ఈ 4.5 సంవత్సరంలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నాం. కానీ ప్రతి సంవత్సరం అవార్డు మూలకంగాను వారిని సన్మానించి కూడా ఇట్లా గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు ప్రతి సంవత్సరం వారిని సన్మానించడం, వాలంటీర్లను, ఎందుకంటే వాళ్ళు చేసిన మంచి పనులకు మెచ్చి సన్మానించడం, వారికి అవార్డులు ప్రదానం చేయడం కూడా మనం చేస్తున్నాం ప్రతి సంవత్సరం. అవే కాకుండా ప్రభుత్వం ఇవి చేస్తుంది, మన సహాయం కూడా కొంత ఎంతో కొంత వారికి ఒక కృతజ్ఞతగా మనం, ఎందుకంటే మన ప్రజలకు మనం సేవలు చేయించుకుంటున్నాం వాళ్ళ దగ్గర, ఆ ప్రజలకు చేస్తున్న సేవలు మంచి సేవల్లో వారికి మరింత మనం కూడా మన సొంతంగా కూడా కొంత చేస్తే బాగుంటుందని చెప్పి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ 4.5 సంవత్సరంలో మన ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి మానస పుత్రికైనటువంటి వాలంటీర్ వ్యవస్థ అద్భుతంగా పనిచేస్తున్నదని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ విషయంలో మనం ఎందుకంటే కరోనా టైంలో 2 సంవత్సరాల కాలంలో ఎంత ఇబ్బందులు పడ్డామో, ప్రజలు ప్రతి ఒక్కరూ ఎన్ని అవసరం పడ్డారో మనకు అందరికీ తెలుసు. ఆ టైంలో వాలంటీర్ వ్యవస్థ అనేది లేకుండా పోయింటే మనకి అసలు కొన్ని లక్షల మంది మనం పోగొట్టుకోవాల్సిన రోజులు ఆ రోజు మనం చూసాము. కానీ ఎక్కడ కూడా ఆ వాలంటీర్ వ్యవస్థ ఉన్నది కాబట్టి క్షణాల్లో ఎక్కడ ఏ ఇంట్లో వారు కరోనా బారిన పడ్డారు అని చెప్పి వాలంటీర్ ద్వారా అధికారులు చేరవేయడం, అధికారులందరూ కూడా అప్రమత్తమై వారిని ఆరోగ్య సిబ్బంది ద్వారా తీసుకెళ్లడం, ఇవన్నీ కూడా త్రూ మన వాలంటీర్ వ్యవస్థ ద్వారానే స్టార్ట్ అయ్యి కలెక్టర్ వరకు, ఎమ్మెల్యే వరకు, చీఫ్ మినిస్టర్ వరకు కూడా ఫస్ట్ స్టార్ట్ అయ్యేది మనకు వాలంటీర్ వ్యవస్థ ద్వారానే స్టార్ట్ అయ్యి చీఫ్ మినిస్టర్ అందరం కలిసి కూడా ఆ ప్రజలను ఆదుకొని ఈ రోజు ఆరోగ్యంగాను ఒక మంచి రాష్ట్రంగాను ఈ రోజు అందరినీ కాపాడుకొని మనం చేయగలిగామంటే కరోనా టైంలో వాలంటీర్ వ్యవస్థ అంత అద్భుతంగా పనిచేసిందని చెప్పి మనం నేను తెలియజేస్తున్నాను మీకు.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.